Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇది గంగాస్థలంలోని ఫేజ్ 2లో ఉన్న అమ్మవారి ఆలయం అండి. ఇది అమ్మవారి ఇంటి దగ్గర అమ్మవారి ఆలయం కాదండి. ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్లో అయితే గ్రౌండ్ ఉంటుందండి, గార్డెన్ లాగా. ఆ పార్క్లో అయితే ఈ అమ్మవారిని నిలబెట్టారు. ఇక్కడైతే ఈరోజు మంగళవారం ఉంది సందర్భంగా చాలామంది అమ్మవారికి అయితే ఓడిబియ్యాలు అయితే సమర్పించుకున్నారు. అలాగే అమ్మవారికి ధూపదీపంతో పాటు ధూపం చాలా ఇష్టం కదండి. అక్కడ స్వాములందరూ కూడా అమ్మవారికి ధూపం వేస్తున్నారు. ఉదయం కూడా పంతులు వస్తున్నారు, సాయంత్రం కూడా పూజలు చేస్తున్నారు. రోజు ఒక రకం పూజలు అయితే కంప్లీట్గా జరుగుతున్నాయండి. అక్కడ మాల వేసుకున్న స్వాములు గాజులు కూడా అమ్మవారికి కడుతున్నారు. అలాగే ఇక్కడ ఒడిబియ్యం తెచ్చిన వాళ్ళైతే పంతులు గారు అక్కడ ఉన్న వాళ్ళ స్వాములు అయితే అందరికీ లైన్గా అయితే పోయమన్నారండి. మంగళవారం సందర్భంగా చాలామంది ఒడిబియ్యాలు అయితే సమర్పించుకున్నారు అమ్మవారికి. అలాగే ఈరోజు అష్టమి తిథి అమ్మవారికి చాలా ఇష్టమైనవి. ఇక్కడ అందరు కలిసి ఒడిబియ్యాలు అయితే చక్కగా పోసుకున్నారండి చాలామంది కూడా. మేమైతే మొన్ననే పోసుకొచ్చాము, కాకపోతే ఈరోజు దర్శనానికి అయితే పోయేసి వచ్చాము. సద్దుల బతుకమ్మ కూడా సోమవారమే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఈరోజు కొద్దిసేపు అయినా కూర్చోవడానికి వీలుగా ఉంటుంది అన్నట్టు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ అందరూ కూడా తెచ్చిన ఓడిబియ్యాలు అయితే ఇలా సమర్పిస్తున్నారు. అమ్మవారికి శారీస్ ఇచ్చిన వాళ్ళైతే అమ్మవారికి ఇలా శారీస్ అన్ని భుజాలపైన వేసేస్తున్నారు. బియ్యాలు అయితే ఇక్కడ అందరూ లైన్గా పోస్తున్నారు. చాలా మంది అయితే ఒడిబియ్యాలు అయితే సమర్పించుకున్నారు ఈరోజు. మీరు ఎంతమంది ఇలాంటి ఒడిబియ్యాలు పోసుకుంటారో, ఆనవాయితీ ఉందో కమెంట్ చేయండి. అలాగే ఒకరు ముక్కు పుడక కూడా తీసుకొచ్చారు అమ్మవారికి. అలా అందరూ అమ్మవారికి చేయించారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ పూజలు అవుతున్నాయి. అన్నప్రసాదం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది గంగాస్థంలోని ఫేజ్ 2 పార్క్లో ఉన్న అమ్మవారి ఆలయం, అమ్మవారిని నిలబెట్టిన ప్లేస్ అండి. ఇక్కడ చాలా మంది అయితే పోసారు కదండి. ఇక్కడ అమ్మవారికి బ్లౌజ్ పీసెస్ పరిచి ఇలా ఓడిబియ్యాలు ఎవరు ఆనవాయితీ ప్రకారం వాళ్ళైతే ఓడిబియ్యాలు అయితే తీసుకొచ్చారండి. ఇలా వరుసగా చాలా ఓడిబియ్యాలు అయితే వచ్చాయి. ఇక్కడ ఓడిబియ్యాలు అయితే అమ్మవారికి సమర్పించుకున్నారు. నవరాత్రులు కంప్లీట్ అయిపోతున్నాయి కదండి. ఈసారి నవరాత్రులు 9 రోజులు కాకుండా 10 రోజులు కూడా వస్తున్నాయి. 11వ రోజు దసరా అవుతుంది. ఇంకా మనకు పూజలు అందుకోవడానికి 2 రోజులు కూడా ఎక్కువనే అవుతుందండి. రోజు ఒక అవతారం మూర్తిలో కనిపిస్తున్నారు. నిన్న సరస్వతి దేవి అమ్మవారు అవతారం కాబట్టి వైట్ శారీ కట్టించారు. అలాగే పిల్లలకి సరస్వతి పూజ కూడా చేయించారు. ఇలా అందరికీ చక్కగా కూర్చోబెట్టి పోయమన్నారండి. అందరూ కూడా కూర్చొని పోసుకున్నారు. అమ్మవారికి రోజు ఒకరొక ఉదయం సాయంత్రం నైవేద్యాలు, పూజలు, ధూపం, దీపం అన్నీ చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఎంత అంగరంగ వైభవంగా జరుపుతాయో కదండి దుర్గామాతవి కానీ గణేశుడు కానీ. గణేశుడి దగ్గర ఎలా ఉందో నడిచిపోతుంది కానీ ఈ అమ్మవారి దగ్గర అయితే చాలా నిష్టగా నియమాలు పాటిస్తూ ఉండాలి.
सोडी भवपाशा अंबे तुझ वाचून पुरविली आशा. नरहरी वीर झाला पद पंकजलेशा. जय देवी जय देवी.
महिषासुरमर्दनी सुरवरेश्वर वरदे तारक संजीवनी जय देवी जय देवी। कोल्हापुरी वासिनी जननी जगदंबे आदि माये आदि शक्ति जय सकलारंभे तुळजापूर गड सांबे बासर गोदान अंबे जोगाईंच्या माहुरासीन अष्टशृंगारासी
ఇలా హారతి కూడా అందరూ కలిసి మంగళహారతి చేసేవాళ్ళు. మంగళహారతి ఇస్తే ఇక్కడ హారతి కూడా అమ్మవారికి ఇచ్చేసారండి. ఇలా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంగరంగ వైభవంగా అందుకుంటున్నది దుర్గామాత పూజలు కదండి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు కుంకుమార్చనలు కూడా ఉన్నాయండి. ఉదయం ఎక్కువ మంది రాలేరు అన్నట్టుగా సాయంత్రం అయితే కుంకుమార్చనలు అయితే స్టార్ట్ చేస్తామన్నారు. ఒక్కొక్క ప్లేస్లో కుంకుమార్చనలు అయిపోయినాయండి. ఇక్కడ ఉన్న ప్లేస్లో కుంకుమార్చనలు ఈరోజు ఈవినింగ్ ఉన్నాయి. అక్కడ ఎవరైనా ఉన్న వాళ్ళు రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. దుర్గామాత కూడా చాలా చక్కగా ఉన్నారు. ఇలా అందరినీ కూడా కింద కూర్చోబెట్టే పోయమంటున్నారు. మీలో ఎంతమంది దుర్గా నవరాత్రులు చేసే అలవాటు ఉందో కూడా కమెంట్ చేయండి. దుర్గా నవరాత్రులు చేస్తే కూడా సంవత్సరం పాటు అంటే ప్రతి సంవత్సరం చేస్తారు. 9 రోజులు కూడా చేయాలి. 9 రకాల ప్రసాదాలు అయితే పెడతారు.